ఆధార్ కార్డును ఎక్కడ పడితే అక్కడ వాడుతున్నారా? ఆధార్ జిరాక్స్ను ఎవరికి పడితే వారికి ఇచ్చేస్తున్నారా? అయితే ఈ జాగ్రత్తలు మీకోసమే. మన చుట్టూ కనిపించకుండా సైబర్ నేరగాళ్లు మాటువేసి ఉన్నారనే సంగతి మర్చిపోవద్దు. ఒక్కసారి మీ ఆధార్ డీటెయిల్స్ సైబర్ కేటుగాళ్లకు చిక్కాయా? ఇక అంతే సంగతులు. క్షణాల్లో మీ బ్యాంక్ ఖాతా ఖాళీ కావటం ఖాయమంటున్నారు నిపుణులు. చాలామంది ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఈ ఆధార్ను గుర్తింపు కార్డుగా ఉపయోగిస్తూ ఉంటారు. దీనిపై ఫోన్ నెంబర్, పుట్టిన తేదీ ఉంటుంది. ఇది సైబర్ నేరగాళ్లకు చిక్కితే ఇక అంతే సంగతులు. ఈ ఆధార్ ద్వారా బ్యాంక్ ఖాతాలు సేకరించి నిధులు లూటీ చేస్తారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్తో కొత్త సిమ్ కార్డు సృష్టించి అసలు సిమ్కు బ్యాంక్ ఓటీపీలు రాకుండా తాత్కాలికంగా బ్లాక్ చేస్తారు. వారు సృష్టించిన సిమ్కు ఓటీపీలు వచ్చేలా చేసుకుంటారు. పని పూర్తయిన తర్వాత అన్బ్లాక్ చేసి అసలు సిమ్ కార్డును పునరుద్ధరిస్తారు. బ్యాంక్ ఖాతాలో డబ్బులు పోయిన సంగతి బాధితులకు కూడా తెలియదు. ఆధార్ కార్డును జిరాక్స్ తీసుకునేటప్పుడు ప్రింట్ సరిగా రాలేదని అక్కడే పడేస్తూ ఉంటారు. అయితే అలాంటి పొరపాటు మాత్రం చేయొద్దంటున్నారు నిపుణులు. ప్రింట్ సరిగా రాని జిరాక్స్ కాపీని ఇంటికి తీసుకొచ్చి ధ్వంసం చేయాలని సూచిస్తున్నారు. తెలియని వారికి ఆధార్ కార్డులను మెయిల్స్, వాట్సాప్ చేయొద్దు. చాలా వరకు చివరి 4 నెంబర్లు మాత్రమే కనిపించే మాస్క్డ్ ఆధార్ను ఉపయోగించాలని సూచిస్తున్నారు. ఆధార్ వెబ్సైట్ UIDAIలో PVC కార్డును బుక్ చేసుకుంటే పోస్ట్లో ఇంటికే కార్డు వస్తుంది. ఆధార్ బ్యాంకింగ్ అవసరాలకు ఉపయోగించే సిమ్ను వాట్సాప్, టెలిగ్రామ్ వంటి వాటికి వినియోగించొద్దని సైబర్ నిపుణులు సూచిస్తున్నారు. గుర్తు తెలియని లింకులను పొరపాటున క్లిక్ చేస్తే బ్యాంక్ ఖాతాలు ఖాళీ అయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.